siddipet rythu bazarలో ఈరోజు కూరగాయల ధరలు. టమాటా 24 రూపాయలు, వంకాయ 18 రూపాయలు, నల్ల వంకాయ 18 రూపాయలు, బెండకాయ 18 రూపాయలు, మిర్చి 64 రూపాయలు, దొడ్డు మిర్చి 50 రూపాయలు, నల్ల కాకరకాయ 30 రూపాయలు, తెల్ల కాకరకాయ 54 రూపాయలు, బీరకాయ 68 రూపాయలు, క్యాబేజీ 24 రూపాయలు, దొండకాయ 24 రూపాయలు, క్యారెట్ 40 రూపాయలు, ఆలుగడ్డ 30 రూపాయలు, తెల్ల ఉల్లిగడ్డ 22 రూపాయలు, ఎర్ర ఉల్లిగడ్డ 20 రూపాయలు, చిక్కుడు 60 రూపాయలు, గోరు చిక్కుడు 40 రూపాయలు, చామగడ్డ 40 రూపాయలు, బుడుమ 20 రూపాయలు, దోసకాయ 30 రూపాయలు, కీరదోస 20 రూపాయలు, బీట్రూట్ 20 రూపాయలు. లోకల్ అల్లం 200 రూపాయలు, నాన్ లోకల్ అల్లం 130 రూపాయలు, ఎల్లిగడ్డ 150 రూపాయలు, చింతపండు కొత్తది 60 రూపాయలు, క్యాప్సికం 60 రూపాయలు, పల్లికాయ 50 రూపాయలు, మామిడి పండ్లు 30 రూపాయలు.